ఎందుకు తీసేద్దాం అనుకుంటున్నాను నా డైరీ?
ఇక మా పిల్లలు బయట పోతున్నారు జర ఇటు జర పెద్దగా అయిపోయారు, చదువుకుంటాను పోతున్నారు.
అవును, యూఎస్ చదువుకోవడం.
ఇక మా అమ్మాయి కొరకు ఆమె పోవాలి, ఇక ఒక్కరిని చేయాలి, ఒక్కలం చేయాలంటే జర ఇబ్బంది అయింది.
అవును అవును అవును
ఇక చేయాలంటే ఎంతకని చేస్తాం.
అవును.
ఇక ఇప్పుడు 14 సంవత్సరాలు చేసి చేసి హాస్టల్ వస్తుంది.
Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే మనం అయితే లింగరాజుపల్లిలో ఉన్నాం. ఆ మండలం ఏంటనేది
ఆత్మకూరు ఎం యాదాద్రి డిస్ట్రిక్ట్.
ఆత్మకూరు మండలంలో ఉన్నాం, యాదాద్రి డిస్టిక్లో ఉన్నాం. అన్న అయితే 14 సంవత్సరాల నుంచి అయితే డైరీ అయితే నిర్వహిస్తున్నాడు. ఇప్పుడైతే అన్న దగ్గర అయితే 6 దూడలు ఉన్నాయి, అంతే ఆవులు ఒక 10 ఆవులు ఉన్నాయి. అమ్మకానికి అయితే పెట్టినాడు అన్న అయితే. డైరీ అయితే 14 సంవత్సరాల నుంచి అయితే నిర్వహిస్తున్నాడు. ఇప్పుడైతే తీసేద్దాం అనుకుంటున్నాడు డైరీ మొత్తం. ఎవరికైనా కావాలంటే లాట్ లాట్గా మొత్తం అయితే అమ్ముదాం అనుకుంటున్నాడు. ఒకవేళ దూడలు మొత్తం ఒక్కరికే కావాలన్నా, ఆవులు కూడా ఒక్కరికి కావాలన్నా కానీ తీసుకోవచ్చు మీరు. దూడలు సపరేటు, ఆవులు సపరేట్ ఉన్నాయి. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే అన్ననైతే కనుక్కుందాం. దూడలు ప్రెగ్నెంటా లేకపోతే ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి, అంతే ఆవులు కూడా ఎన్నో లాక్టేషన్ ఉన్నాయి ఏందనేది డీటెయిల్గా అయితే అన్ననైతే కనుక్కుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు ఎర్ర లింగారెడ్డి,
ఎర్రలింగారెడ్డి. మీ అడ్రస్ చెప్పండి ఒకసారి.
యాదాద్రి డిస్టిక్, ఆత్మకూరు ఎం మండల్, లింగరాజుపల్లి విలేజ్.
లింగరాజుపల్లి విలేజ్. ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్న మన దగ్గర ఆవులు?
ఇప్పుడు 9 ఆవులు 6 దూడలు ఉన్నాయి.
6 దూడలు, 9 ఆవులు ప్లస్ 6 దూడలు ఉన్నాయి.
6 దూడ.
ఇప్పుడు ఎన్ని నెలల దూడలు ఉన్నాయన్న మొత్తం మనకి? ఎన్ని నెలల కాంచి స్టార్ట్ అయినాయి దూడలు? ఇప్పుడు ఎన్ని?
ఇప్పుడు ఇది 15 నెలలు,
ఇది 15 నెలలు.
ఇది కూడా 15 నెలలు, ఇది 20 నెలలు, ఇవి 21, 22.
దీని డీటెయిల్ పర్ఫెక్ట్గా చెప్పేసే.
ఇది మన సంక్రాంతి పండుగకు సంవత్సరం, సంక్రాంతికి మొన్న జనవరి 13కు 1 ఇయర్ సంవత్సరం.
సంవత్సరం అయింది, సంవత్సరం అయింది. ఇప్పుడు 4 నెలలు అనుకో, సంవత్సరం 4 నెలలు, 4 నెలలు.
ఇప్పుడు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, సంవత్సరం మీద 4 నెలలు అంతే, 4-3 నెలలు.
ఇప్పుడు ఉత్త ఎంటీయా అది దూడ? ఎంటీయా ఏమైనా ప్రెగ్నెంట్ ఉందా?
ఇప్పుడు మొన్న సెమన్ ఇప్పించిన 2 మంత్స్ అయింది, 2 మంత్స్ అది ఉంది కదా, హీట్కి వచ్చింది మంచిగా, పర్సనాలిటీ కూడా ఇప్పుడు అది వచ్చింది కదా, గ్రోత్ వచ్చింది కాబట్టి ఇప్పిస్తారు.
7 ఇప్పించినావు, 2 మంత్స్ అయింది. ఎందుకు అంత తొందరగానే ఇప్పించినావు అన్న? గ్రోత్ వచ్చింది, నువ్వు ఇప్పించినావు.
ఇంతకుముందుకు ఒకసారి నా దగ్గర 9 నెలలకి కట్టి ఇప్పించిన ఆవులు కూడా ఉంది, 9 నెలలకు మెయింటెనెన్స్.
ఓకే, అంటే మెయింటెనెన్స్ బాగుంది, చూసుకోవచ్చు. దూడ కూడా పర్ఫెక్ట్గా ఉంది, మెయింటెనెన్స్ బాగుంది కాబట్టి కండిషన్ కూడా చూసుకోవచ్చు మీరు. 14 నెలల దూడ ఆల్రెడీ హీట్కి వచ్చింది, 2 మంత్స్ ప్రెగ్నెంట్ కూడా ఉంది. ఒకవేళ మీరు ఎవరికైనా అవగాహన ఉండి డాక్టర్ ఉంటే 2 మంత్స్ ప్రెగ్నెంట్ చెక్ చేసుకోవాలనుకుంటే మీరు తెచ్చుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. దూడలు చూడండి, క్వాలిటీలు అయితే బాగున్నాయి. మన తెలంగాణ వాతావరణంలో పెరిగినాయి కాబట్టి మీకు వాతావరణాన్ని కూడా తట్టుకుంటే చూసుకోవచ్చు మీరు ఒకసారి క్వాలిటీ. అంతే సెకండ్ దూడ కూడా డీటెయిల్స్ అయితే ఒకసారి కనుక్కుందాం. చూడండి, దూడ అయితే క్వాలిటీ అయితే బాగుంది, సైవాల్ కలర్లో ఉంది, చూసుకోవచ్చు. నర్సింగ్ కలర్లో ఎంత సైజు ఉందో చూసుకోవచ్చు ఒకసారి. ఎన్ని పళ్ళు ఉంది, అసలు ఎంత ఏజ్ ఉంది?
ఈ 20 నెలల ఏజ్, 22 నెలలు, 20 నుంచి 22 నెలల వరకే ఉంటుంది.
22 నెలల వరకు.
ఈ రెండు సేమ్ ఒకటే.
దానికి సెమన్ ఇప్పించినా దీనికి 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 సెకండ్
దానికి ఇప్పించిన, దీనికి ఇప్పించిన, దీనికి నెల 15 రోజులు అవుతుంది. నెల సెవెన్ డాక్టర్ వచ్చేస్తాడు.
నెల 15 రోజులు అయితే సెమన్ డాక్టర్తో, డాక్టర్ వచ్చేస్తారు చూసుకోవచ్చు. బుల్ ఏం లేదు మనకి, డాక్టర్తోనే సెమన్ అయితే ఇప్పించినాడు.
బుల్లు లేదు, బుల్లు లేదు. ఇప్పుడు అది కూడా అంతే, ఇది కూడా అంతే.
అది కూడా అంతే. అంతే. థర్డ్ దూడ కూడా చెప్పండి మనకి, ఎన్ని నెలల దూడ, ఎన్ని డీటెయిల్?
ఇది మూడో సంవత్సరం నడుస్తుంది.
ఇది థర్డ్
ఇది కూడా సేమ్ టు సేమ్, ఈ రెండు ఒకటే.
22 నెలలు.
నెల ఇటాటు అంతే, రెండు ఒక నెల ఇటాటు అంతే.
ఓకే, చూసుకోవచ్చు. ఇది జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ ఉందన్న, ఎట్లా ఇది?
అది హెచ్ఎఫ్ఏ కానీ ఇక మనకు వచ్చింది కదా కొద్దిగా హెచ్ఎఫ్లో కొద్ది క్రాస్.
కొంచెం క్రాస్లో ఉంది, జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్లో ఉంది.
ఇగో ఇది కూడా అంతే,
ఇదైతే మనకి హెచ్ఎఫ్ క్రాస్ ఉంది, చూసుకోవచ్చు మీరు.
ఇది కూడా క్రాసే.
క్వాలిటీ బాగుంది, ఎంత కండిషన్లో మెయింటైన్ చేసినాడో చూసుకోవచ్చు మీరు. ఫస్ట్ లాక్టేషన్ ఇవన్నీ మనకి 8 లీటర్లు 7 లీటర్స్ ఎబో రావచ్చు మన అవగాహన ప్రకారం. మనకి ఎందుకంటే ఆవుల మీద అవగాహన ఉంది కాబట్టి. అన్న అయితే మన ద్వారా కూడా మనకు ఒక 3 ఆవులు అయితే తీసుకున్నాడు చింతామణిలో. అన్ని క్వాలిటీ ఆవులు తీసుకున్నాడు, అన్ని 10 లీటర్ల పైన ఎబో ఉన్నాయి మిల్క్ కెపాసిటీలు. ఒకసారి ఆవుల డీటెయిల్ కూడా కనుక్కుందాం. ఇప్పుడైతే దూడలు చూడండి, చాలా క్వాలిటీ అయితే బాగున్నాయి, క్రాస్లో ఉన్నాయి. మీకైతే ఖచ్చితంగా అయితే వాతావరణానికి తట్టుకుంటే ఈ దూడ చూసుకోవచ్చు మీరు. హెచ్ఎఫ్ క్రాస్ కాదు, క్వాలిటీ బాగుంది, హెచ్ఎఫ్లో ఉంది బ్రీడ్ అయితే. సైజ్ చూసుకోవచ్చు, అంతే దాని బాడీ వెయిట్ కూడా చూసుకోవచ్చు మీరు. ఈ దూడ కనుక ఒకవేళ పర్ఫెక్ట్గా డెలివరీ అయితే మనకి 8 నుంచి 10 లీటర్స్ ఏవో ఫస్ట్ లాక్టేషన్ రావచ్చు. చూడండి ఒకసారి అన్నను కూడా కనుక్కుందాం ఏముంది ఎట్లా అనేది. బ్రీడ్ చూసుకోండి ఒకసారి, క్వాలిటీ చూసుకోండి, కండిషన్ ఎంత కండిషన్ చెప్తున్నాడో చూడండి. బీహార్ వర్కర్లు కూడా లేరంట, అన్నే మెయింటైన్ చేస్తున్నాడు. దీని డీటెయిల్ చెప్పండి ఒకసారి.
ఇది మూడో సంవత్సరం, ఇది మూడో సంవత్సరం నడుస్తుంది, మూడో సంవత్సరం నడుస్తుంది.
మూడో సంవత్సరం
ఇప్పుడు సెమన్ ఇప్పించిన, ఒక 2-3 సార్లు ఇప్పిస్తే కాలే. మొన్న ఇక కొర్రలను వేయించి హార్మోన్స్ ఇంజక్షన్ వేసి వేయించిన,
చూసుకోవచ్చు. మనకి ఎదకు రావడానికి ఇంజెక్షన్ కూడా వేయించి ఇప్పుడైతే ఆల్రెడీ ఇంజెక్షన్ ఇప్పించినాడట. ఆల్రెడీ అన్న కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాడు. 2 సార్లు అయితే ఎదకొచ్చింది, అప్పుడైతే సక్సెస్ కాలేదు. ఇప్పుడైతే హార్మోన్ ఇంజెక్షన్ ఇచ్చి మళ్ళీ
మళ్ళీ వేయించిన.
ఇంజెక్షన్ అయితే మనకు సెమన్ అయితే వేయించినాడు. చూడండి క్వాలిటీ అయితే చాలా బాగుంది. దూడ అయితే సైజు కూడా బాగుంది, పొడుగు కూడా బాగుంది. ఎన్ని పళ్ళు ఉందన్న అవగాహన నేను చూసినాను,
ఇక నేను పండు చూడలే. ఇక మూడో సంవత్సరం అంటే 2 పళ్ళకే ఉంటుంది నాకు.
2 పళ్ళ మీద ఉంది దూడ. ఎంత బాగుందో చూడండి ముద్దుగా. అంతే ఇది కూడా జెర్సీ క్రాస్ చూడండి, చాలా బాగుంది మన జెర్సీ క్రాస్.
ఇది క్రాసే, ఇది క్రాస్.
మీరు పర్టికులర్ చూడండి, రైతు అయితే ఎంత ముద్దుగా అయితే పెంచినాడో నాకైతే తెలుస్తుంది. చూడండి మనకి ఎక్కడ కానీ బొక్క అనేది కనబడట్లేదు. మేపితే ఎవరైనా రైతులు డైరీ ఫీల్డ్లోకి రావాలంటే ఖచ్చితంగా ఈ కండిషన్లో మేపేటట్టుండి మనం ఓనుగా చేసుకునేటట్టయితే డైరీ ఫీల్డ్లోకి రావాలి. ఇప్పుడైతే పాల రేట్లు కూడా తగ్గినాయి చూసుకోండి. అన్న అయితే మనకి డైరీ అయితే తీసేద్దాం అనుకున్నాడు. ఈ దూడలు 6 దూడలు ఉన్నాయి, లాట్ లాట్ 6 దూడలు ఎవరికన్నా కావాలన్నా ఇచ్చేస్తాడు. చూడండి సింగిల్గా అయితే అమ్మడు, లాట్ అయితే అమ్ముతాడంట దూడలు అయితే. అంతే ఆవులు కూడా లాట్ లాట్ అమ్ముతాడు. అసలైతే అన్న అయితే నాకు చెప్పడం ఏంటంటే దూడలు ఆవులు ఒకరికే ఇద్దాం అనుకుంటున్నా, లాట్ లాట్ అని అన్నాడు. అట్లా పోవన్నా దూడలకు ఒకళ్ళు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దూడలు తీసుకుంటారు, ఆవులు కావాలన్న వాళ్ళు ఇంట్రెస్ట్ వాళ్ళు తీసుకుంటారు అని చెప్పిన. దీనికి ఎన్ని నెలలు అన్న, ఎన్ని సంవత్సరాలు దూడ ఇది?
ఇదా ఇది ఒక ఈత తిన్నది, ఇప్పుడు రెండో ఈత, ఒక ఈత తిన్నది.
ఇది తిన్నది ఆల్రెడీ. ఇది ఆవు.
అవే.
ఇది ఎన్ని నెలల ప్రెగ్నెంట్ ఉంది?
ఇదా ఇది 4 నెలల 15 రోజులు 5 నెలలకు వచ్చింది. ఇప్పుడు 5వ నెల నడుస్తుంది.
ఇదైతే ఇదైతే కన్ఫామ్ ఉంది చూడండి, ప్రెగ్నెంట్.
ఇది గ్యారంటీగా.
ఇది ఎన్ని లీటర్లు ఇచ్చిందన్న మనకు ఫస్ట్ ఈతలో?
ఫస్ట్ అయితే పూట కారు ఇచ్చింది.
పూటకు 6 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు పెరిగే అవకాశం ఉందా?
ఇది క్రాస్ అయినా కానీ పెరుగుతుంది పెరుగుతుంది.
పెరిగే అవకాశం. దీనికి ఏమైనా తాడు కట్టేదన్నా
తాడుగిడి ఏం లేదు, మన ఉత్తమ మనిషి కూర్చుంటే ఇస్తుంది అంతే. ఇక మంచిగా అలవాటు చేసినాను.
మనిషి కూర్చుకుంటే
చిన్నప్పటి సార్ నా దగ్గర ఉంది కదా, నా దగ్గర పుట్టింది కదా.
మంచిగా మేపినారన్న, మీరైతే మెచ్చుకోవచ్చు ఈ విషయంలో, చూసుకోవచ్చు. ఒకవేళ రేట్లు ఏమైనా అవగాహన చెప్తారన్న వాళ్ళు కాల్ చేస్తేనే చెప్తారు, కాల్ చేసినప్పుడు చెప్తారు.
కాల్ చేసినప్పుడు చెప్తాంలే, కాల్ చేసినప్పుడు చెప్తాం కావాలనుకున్నప్పుడు.
అడ్రస్ చూసుకోవచ్చు, లింగరాజుపల్లి, మనకి యాదాద్రి భువనగిరి డిస్టిక్ వస్తుంది. అంతే ఆవులు కూడా డీటెయిల్స్ అయితే కనుక్కుంటా ఒకసారి మీరు ఆవులు కూడా చూడండి. వీడియో అయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. కండిషన్ రైతు కోసం మీరైతే లైక్ చేయాలి ఖచ్చితంగా. ఈ కండిషన్లో మెప్తున్నాడు అంటే వెరీ గుడ్. అంతే ఆవుల డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే తెలుసుకుంటా. అయితే ఇక్కడ 8 ఆవులు ఉన్నాయి. 8 ఆవుల డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఆల్రెడీ ఒక ఆవు డీటెయిల్స్ అయితే కనుక్కున్నాం, మనకు 5 నెలల ప్రెగ్నెంట్ ఉంది. అంతే ఈ ఆవు డీటెయిల్స్ కూడా కనుక్కుందాం. ఫస్ట్ ఆవు చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే బాగుంది. హెచ్ఎఫ్ క్రాస్లో మీకు అయితే వాతావరణానికి అయితే తట్టుకుంటే మనకి, ఎందుకంటే తెలంగాణలో పెరిగినాయి. చూసుకోవచ్చు. ఇదేందన్న దీని పొజిషన్ ఇప్పుడు?
ఇది ఇప్పుడు ఏంది, ఇప్పుడు 15 రోజులు అయిపోయినాయి అంతే.
ఇది 15 రోజులు అవుతుంది.
పూటకు 10 లీటర్లు ఇస్తుంది.
ఆ చిన్న దూడ ఉంది అదేనా?
చిన్న దూడ అదే పూటకు 10 లీటర్లు ఇస్తుంది.
పూటకు 10 లీటర్లు ఇప్పుడు రెడీగా ఉంది.
పూటకు 10 పింతరమనండి ఆల్రెడీ. పూటకు 10 లీటర్లు చెక్ చేసుకో, దానికి ఏం పిక్కలేదు.
రైతు వచ్చి చెక్ చేసుకోవచ్చు ఇక్కడ
ఆ బకెట్కు కొద్దిగా హెల్త్ ఇస్తుంది. ఈ బకెట్కు
ఆ బకెట్కి. ఇది ఎన్ని లీటర్లన్నా కెపాసిటీ?
ఇది 15 లీటర్లు ఉంటుంది బకెట్.
ఆల్రెడీ పాలు పిండారు అది, ఆల్రెడీ పాలు పిండేసినారు.
పిండి ఇగో ఇంత మందం ఇస్తుంది పొద్దుగాల, కొద్దిగా తక్కువ ఇస్తుంది అంతే.
మనం రావటం లేటుగా వచ్చినాం.
ఇక
ఒక 10 లీటర్లు చెప్తున్నాడు అన్న అయితే. మీరు 9, 9.5 పెట్టుకోవచ్చు. రైతు కాబట్టి మనకు అబద్ధాలు ఏం చెప్పడు, అమ్మే ఎత్తు కాదు కాబట్టి చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగుందండి. సన్ను నిప్పలు కూడా చూడండి, 4 సమానంగా ఉన్నాయి, బాగున్నాయి. ఇది ఎక్కడ బ్రీడ్ అన్న, ఎక్కడ తెచ్చినారు మీరు? ఆవు దొడ్ల ఊటి.
ఇది దొడ్డ పుట్టింది,
దీని తల్లి ఉందా?
దీని తల్లి లేదు, తల్లి అప్పుడు అమ్మిన బ్యాచ్ అమ్మిన.
దీని తల్లి లేదు. ఇది ఎన్నో ఈత ఇప్పుడు?
ఇది మూడో ఈత.
అమ్మిన మూడో ఈతలో ఉంది ఇప్పుడు. సెకండ్ ఈతలో ఎన్ని ఇచ్చిందన్న పాలు?
సెకండ్ కదా 7 8 7 8 ఫస్ట్ అయితే 6 6 దాకా ఇచ్చింది.
7-8 ఇచ్చింది. ఇప్పుడు దానాలు ఏం వాడుతున్నారు మన?
దానా పత్తి పిట్టు వాడుతున్నా, పత్తి పిట్టు మొక్కజొన్న
ఎన్ని కేజీలు ఎత్తారు ఇప్పుడు? 10 కిలోలు, 10 లీటర్లు ఇస్తుంది పాలు
దాన్ని నానేసి బకెట్ నిండా పెడతా పూటకు.
పూటకు.
నానేసి ఓ 2 కిలోలు 3 కిలోలు నానేస్తే దాని నిండా అవుతుంది, ఉబ్బుతుంది కదా, ఉబ్బినాక దాని నిండా పెట్టేస్తా.
అవును. అంతే దానికి అడిషనల్గా మీరు కాల్షియం కానీ మినరల్ మిక్చర్ కానీ ఏమైనా వాడుతున్నారు?
నేను కాల్షియం వాడతా.
కాల్షియం వాడతారు.
అప్పుడు ఒకటి ఉంటుంది కదా జెల్ తెస్తా, తాపుతా.
అవును, జెల్లులు వాడతారు. ఇప్పుడు దానాల్లో డైలీ ఏమి వేయరు? దానాల్లో డైలీ ఏమన్నా 50 ml 100 ml ఏమైనా సార్?
డైలీ ఏమి నేను 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి.
అవు,
ఇక మినరల్ మిక్చర్ మాత్రం కంటిన్యూగా వాడతా.
కంటిన్యూ వాడతారు
మినరల్ మిక్చర్ కంటిన్యూగా వాడతా.
దూడలకైనా కానీ ఆవులకి.
దూడలకైనా ఆవులకైనా మినరల్ మిక్చర్ బస్తా అయిపోయిందంటే బస్తా తెచ్చేస్తా ఆల్రెడీ, దానికి తగ్గేది ఏం లేదు. ఇక కాల్షియమే జర 15 రోజులకు ఒకసారి ఉంటే ఇక మన జెల్లే తప్పుతుంది.
15 రోజులకు ఒకసారి జెల్లు డబ్బాలు దాపుతారు.
ఇక రోజు
చూసుకోవచ్చు, 300 ml ఉంటుంది జెల్ డబ్బా వచ్చేసి. అన్న 15 రోజులు దాపినా ఏం పిక్కర్ లేదు మనకైతే. రోజు డైలీ వారీగా అయితే మనకి 50 ml 100 ml వరకు అయితే వేసుకోవచ్చు. ఆవైతే కండిషన్ బాగుంది, 10 లీటర్లు ఇస్తుంది. ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ కూడా అన్ననైతే కనుక్కుందాం. మీ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
955 0975 333.
955 0975 333.
చూడండి, ఎవరికైనా కావాలంటే అన్న అయితే కాంటాక్ట్ కావండి. అంతే ఇంకో ఉంది, దీని డీటెయిల్స్ కూడా కనుక్కుందాం. దీని పొజిషన్ ఏందన్న?
ఇది మొన్ననే ఇప్పుడు దీనికంటే 15 రోజుల ముంగలు ఈయనది. ఇది మన బెంగళూరులో తెచ్చింది, మొన్న తెచ్చిన బాపద్ది ఇది.
ఇది బెంగళూరు తెచ్చింది.
అది 1,16,000 తెచ్చింది చూసినా ఇది, అదే బాపద్ది.
అవునవును, 1,16,000కి అయితే అక్కడైతే కొన్నాడు.
ఏడు
ఇప్పుడు ఎట్లుంది, ఎన్ని రోజులు అయింది ఇప్పుడు డెలివరీ అయ్యేది?
ఇప్పుడు డెలివరీ అయ్యా దీనికంటే 15 రోజుల ముందు అంతే.
దీనికంటే 15 రోజుల ముందు. దీనికంటే దూడు ఉందన్న దీనికి
నెల అయింది అనుకోరు, అది నెల పెట్టి. ఇక దూడ, చిన్న దూడ, మగ దూడ అయితే పక్కకి.
పక్కకేసినాం. ఇప్పుడు ఎన్ని లీటర్లు ఉన్నాయి పాలు దీని దగ్గర?
ఇప్పుడు 8-9 లీటర్లు ఇస్తుంది పూటకు.
8-9 లీటర్లు అయితే ఉన్నాయి రెడీగా. చూసుకోవచ్చు. ఎండాకాలం ఇప్పుడు మనకి 8-9 లీటర్.
ఇది 4 నెలల సూడు, ఇది 4 నెలల 15 రోజుల సూడు ఇది.
ఇది 4 నెలల సూట్.
ఇది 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 ఇప్పుడు రెండో ఈత.
ఎన్నో ఈత అన్న ఇది? ఇప్పుడు ఇంతే రెండో ఈత, లేకపోతే రెండు ఈతలు ఈనిందా?
లేదు ఇప్పుడు ఇంత రెండో ఈత.
ఇప్పుడు ఇంతనే రెండో ఈత, ఇప్పుడు ఇంతే రెండో ఈత.
ఇది ఇప్పుడు ఈత రెండో ఈత. ఇప్పుడు పూటకు 4-5 లీటర్లు ఇస్తుంది, 4 నుంచి 5 లీటర్లు ఇస్తుంది.
ఎక్కడైనా బయట తెచ్చినామన్నా ఆవుని నేను మన షెడ్డుదా?
ఇది దుడ్లో పెట్టింది.
ఇది దొడ్లో పుట్టింది, దొడ్లో పుట్టింది, రెండో ఈత.
ఇది ఒక్కటే కొనుక్కొచ్చింది, బెంగళూరు కొనుక్కొచ్చింది.
చూడండి, ఆవు కూడా కండిషన్ బాగుంది, క్రాస్ ఉన్నా కానీ. మనకి ఫస్ట్ ఈతలు ఎన్ని ఇచ్చిందన్న?
పూటకు 6 లీటర్లు ఇచ్చింది.
పూటకారు.
చిన్నగా సైజు ఇంకా బుడ్డగుండి ఇప్పుడు పెగిలింది అవి బాగా అప్పుడు ఈనప్పుడు.
అవును, అన్న అయితే మెయింటెనెన్స్ బాగా చేస్తున్నాడు కాబట్టి 6 ఇచ్చింది.
ఇంకా
పర్టికులర్గా అయితే చెప్తున్నాడు రైతు అయితే, అబద్ధాలు అయితే ఏం లేవు మనకి, రైతు కాబట్టి అమ్మే వ్యక్తి కాదు. అంతే. ఈ ఆవన్న
ఇప్పుడు ఇది 5 నెలల సూడుంది, 5 నెలలు.
5 నెలలు సూడుంది. ఎన్ని ఈతలు ఉండొచ్చు ఇప్పుడు?
ఇదా? ఇది మూడో ఈత, అది సేమ్ మూడోది.
ఇంత మూడోదా నాలుగోదా?
ఇప్పుడు మూడోది.
మూడోది. ఎన్ని ఇచ్చింది మనకు సెకండ్ ఈతలో?
ఇక పూటకు 10-10 లీటర్లు పక్కా ఇస్తుంది. ఆ సైజు పెద్దగా ఉంది, పూటకు 10 లీటర్లు.
చూసుకోవచ్చు, సైజ్ పెద్దగా ఉంది, అంతే బ్రీడ్ కూడా ఉంది, బ్లాక్ అండ్ వైట్లో ఉంది.
ఇది తరిపావాయి.
చూసుకోవచ్చు.
బెంగళూరు అటు పుట్టినావే.
బెంగళూరు పుట్టినాయి ఇవి దూడలు. చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ మనకి సన్ను క్వాలిటీ కూడా నాలుగు కూడా సమానంగా ఉన్నాయి. చూడండి, క్వాలిటీ అయితే బాగుందండి. కండిషన్ కూడా చూసుకోవచ్చు మీరు, పొట్టలో కూడా లేకపోతే ఏదైనా కానీ. ఆవు కొమ్ము కూడా, కొమ్ములు ఉన్నాయి అన్నిటికీ. మీకు వాతావరణం తట్టుకుంటే మన దగ్గర పుట్టినాయి కాబట్టి ఆవులు అయితే కొమ్ములు అయితే కాలవలేదు, ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి.
ఈడ పుట్టినాయి కదా, మన దగ్గర పుట్టినాయి కాబట్టి కొమ్ములు ఉంటాయి అంతే. ఇక
ఇదన్నా ఈ ఆవు డీటెయిల్స్ అన్న?
అది ఇది ఒక తోటిదే.
ఇది మొదటిది.
మొదట ఆవు మొదటి ఇది రెండు ఒకటేసారి ఇన్నాయి, ఒకటేసారి పుట్టినాయి జత బ్యాచ్.
ఇప్పుడు దీని పొజిషన్ ఏంది ఇప్పుడు మనకి?
ఇప్పుడు ఎనిమిదో నెల నడుస్తుంది, ఎనిమిదో నెల నడుస్తుంది.
8వ నెల నడుస్తుంది, ప్రెగ్నెంట్.
ప్రెగ్నెంట్ ఏంటది
ఇంకా ఒక నెల అయితే ఇంతది. 8వ నెల నడుస్తుంది అంటే ఇప్పుడు ఫుల్ అయిపోయిందన్న రన్నింగ్లో ఉంది.
ఎనిమిదో నెల రన్నింగ్
రన్నింగ్ అంటే 2 నెలలున్నర అట్లా పట్టవచ్చు, నెలన్నర పట్టవచ్చు.
నెలన్నర అయితే ఇంత. ఇది పూటకు 9 లీటర్లు పక్కా ఇచ్చింది, ఇస్తుంది.
9 లీటర్లు, 9 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు అన్న అయితే. క్రాస్ ఉంది, వాతావరణం మంచిగా ఉంటుంది, మనకి ఏ వాతావరణానికి అయితే తట్టుకుంటుంది.
మా దొడ్డ పుట్టినాయి, మన దగ్గర పుట్టినాయి.
ఎన్నో అవుతుంది అన్న?
ఇది సేమ్, ఇది మూడో ఈత, అది ఇది ఇది రెండు ఒకటే.
మూడో ఈత. ఈంతే మూడో ఈత. ఇదన్నా
ఇది మనం బెంగళూరు తెచ్చిన బాపద్ది.
బెంగళూరులో తెచ్చినావు. చూసుకోవచ్చు, బ్రీడ్ అయితే బాగుంది. ఇప్పుడు దీని 3 నెలలు.
ఇది 3 నెలలు శమనిచ్చి జర లేటు కట్టింది. అప్పుడు తెచ్చినప్పుడు జర వీక్ అయినప్పుడు ఆవు కనీసం సాగు చెప్పాలి, అప్పుడు వీక్ అయింది.
అవును,
ఇది వీక్ అయితే ఇటాటు చేసి మంచిగా అయింది. మంచిగా అయినాక జర లేటు కట్టింది.
ఓకే.
ఇప్పుడు 3 నెలలు చూడు, 3 నెలలు చెక్ చేపిస్తాను కన్ఫర్మ్ సూన్.
3 నెలలు డాక్టర్తో చెక్ చేయించిన చూసుకోవచ్చు. 3 నెలలు ఉంది, ఇది 8 నెలలు ఉంది, అంతే. ఇది 5 నెలలనా 6 నెలలు
అది 4 నెలల 15 రోజులు ఉంది, ఇది 5 నెలలు వెళ్తుంది దీనికి.
దీనికి?
ఇది 8 నెలలు, దీనికి 3 నెలలు.
8 నెలలు నడుస్తుంది. ఇది 3 నెలలు.
చూసుకోవచ్చు, అన్నీ పర్టికులర్గా కన్ఫామ్ అయి ఉన్నాయి. మీరు డాక్టర్ని తెచ్చుకోండి, ఇక్కడ చెక్ చేసుకోండి. ఒకవేళ పాల ఆవులు ఉంటే కూడా 2 పూట్ల మీరు మిల్క్ చెక్ చేసుకోవచ్చు. అన్న ఏమైనా ఉంటే మీకు రూమ్ వెలుసుబాటు చేస్తాడు, ఫుడ్ కూడా అరేంజ్ చేస్తాడు. ఇది చూడండి, క్వాలిటీ అయితే బాగుంది, అంతే కండిషన్ కూడా చాలా బాగుంది.
ఇది పూటకు 10 లీటర్లు ఇస్తుంది.
పూటకి 10 లీటర్లు.
ఇది పూటకు 10 లీటర్లు ఇస్తుంది పక్క.
ఎన్నో ఈత అన్న ఇప్పుడు ఏంటి?
ఇది నేను కొనుక్కొచ్చిన ఫస్ట్ ఈత కొనుక్కొచ్చిన, ఇది మూడో ఈత.
ఫస్ట్ అయితే కొనుక్కొచ్చినావు.
ఫస్ట్ ఈత కొనుక్కొచ్చిన, రెండో ఈత నా దగ్గర ఉన్నది, ఇది మూడో ఈత.
ఎక్కడ తెచ్చినారు?
ఇది ఇక్కడ మన ఇది ఎవరు బీబీనగర్ దాటినాక అది ఉంటుంది చూడు అంగడి,
బీబీనగర్ దగ్గర అంగడి,
జగదేవ్పూర్ అంగడి.
జగదేవ్పూర్. జగదేవ్పూర్ అంగడిలో మన తెలంగాణనే కొన్నాడు అన్న అయితే చూసుకోవచ్చు.
జగదేవ్పూర్ అప్పుడు పేయ తెచ్చినాం జగదేవ్పూర్.
జగదేవ్పూర్లో అంగడిలో క్వాలిటీ అయితే బాగుంది, కండిషన్ బాగుంది, అంత మంచి మేపుతున్నాడు.
ఇప్పుడు 5 నెలల సూడి ఇది పక్క సూడి పక్క.
5 నెలల సూడు ఉంది, పక్క 5 నెలలు ఉందంట. అన్న అయితే ఆల్రెడీ చెక్ చేయించినాడు మీ డాక్టర్తోని, తీగలు కూడా వేస్తుంది, చూసుకోవచ్చు.
చెక్ ఏమి తీగలు కూడా వేస్తున్నాం, నీకు చెక్ చేసిన అవసరం లేదు,
5 నెలల ఎక్కువే ఉందంట.
ఎక్కువనే ఉన్నట్టుంది.
10 అయితే పక్కా ఇచ్చింది మీ దగ్గర.
పక్క 10 గ్యారంటీ ఇస్తాను దీనికి.
ఇప్పుడు 5 నెలలు, ఇంకా 5 నెలలు మేపాలి రైతు.
4 నెలలు, 4 నెలలు అవసరం లేదు, ఇంకా 3 నెలలు అయితే ఒక నెలలో ఇంతనే ఉంటుంది.
4 నెలలు అదే అవునవును చూసుకోవచ్చు. అంతే. జెర్సీ అన్న సైవాల్ అయితే ఇది పక్కన సైవాలేనా?
ఏది ఇది సాయిబాల
ఎన్నో ఈత ఇప్పుడు?
ఫస్ట్ ఈత కొనుక్కొచ్చిన, ఫస్ట్ ఈత కొనుక్కొచ్చిన.
ఫస్ట్ ఈత.
ఇది రెండో ఈత, రెండో ఈత.
దీన్ని ఎక్కడ తెచ్చినావు అన్న? దీన్ని ఎక్కడ తెచ్చినావు?
దీన్ని బీబీ నగర్ తెచ్చిన.
బీబీ నగర్ తెచ్చినావు. బీబీ నగర్లో తెచ్చినాడు, చూసుకోండి.
పూటకి 8, 9, 8 లీటర్ పక్కా ఇచ్చింది పోయిన ఈతకైతే.
అన్న కోసం అయితే మీరైతే ఒక పర్టికులర్గా అయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే చూడండి, ఇంత బొక్క అనేది లేదు, ఆవు ఎంత క్వాలిటీలో ఉంది, ఎంత మంచిగా తిన్నదో చూసుకోవచ్చు.
చల్
ఎన్ని నెలల ప్రెగ్నెంట్ ఉంది అన్న ఇది?
ఇది ఎన్ని నెలలు బాప? ఇది 8వ నెల నడుస్తుంది. రైట్.
8వ నెల నడుస్తుంది అంతేనా?
అది సేమ్ ఒకటే. అది ఇది
8వ నెల నడుస్తుంది, చూసుకోవచ్చు అండి. ఆవు అయితే చాలా బాగుంది. నేనే ఖరీదు చేద్దాం అనుకుంటున్నా. ఒకవేళ అన్న ఇస్తే నేనే ఇప్పుడే పట్టుకొని పోతా. అది ఇది చూసుకోవచ్చు మీరు. ఒకవేళ అట్లా ఇస్తే నేను తీసుకొని పోతా సింగిల్గా. అన్న అయితే లాట్ వైజ్గా అయితే ఇస్తా అంటున్నాడు. అన్నీ అయితే బాగున్నాయండి క్వాలిటీలు అయితే. మీకు ఎవరికైనా లాట్ లాట్ తీసుకుంటే మీకు కూడా బెనిఫిట్ ఉంటుంది, అన్నకు కూడా బెనిఫిట్ ఉంటుంది.
ఇప్పుడు వాళ్ళని బయట పోయి తెచ్చుకోవాలంటే ఇంత మంచివి ఎవరికి వాళ్ళకి దొరకాలంటే కష్టం.
దొరకాలంటే దొరుకుతాయి, కాకపోతే వాతావరణాన్ని తట్టుకునే దొరకవు.
వాతావరణం తట్టుకోవు, ఆగమాగం అవుతాయి. ఈ మన వాతావరణం దగ్గర ఉన్నాయి కాబట్టి, మన దగ్గర ఉన్నాయి కాబట్టి అన్నీ మంచిగా ఇది అవుతుంది, నడుస్తుంది.
ఎందుకు తీసేద్దాం అనుకుంటున్నాను నా డైరీ?
ఇక మా పిల్లలు బయట పోతున్నారు, జర ఇటు జర పెద్దగా అయిపోయారు, చదువుకుంటుంది పోతున్నారు.
అవును, యూఎస్ చదువుకోవడం.
ఇక మా అమ్మాయి కొరకు ఆమె పోవాలి, ఇక ఒక్కరిని చేయాలి, ఒక్కలో చేయాలంటే జర ఇబ్బంది అయింది.
అవును అవును అవును
ఇక చేయాలంటే ఎంతకని చేస్తాం.
అవును.
ఇక ఇప్పుడు 14 సంవత్సరాలు చేసి చేసి ఆస్తి వస్తుంది.
14 సంవత్సరాల నుంచి అయితే రైతు అయితే డైరీ రంగాన్ని అయితే ఎంచుకున్నాడు, మంచిగా చేసినాడు. కాకపోతే ఇప్పుడు పిల్లల చదువుల కోసం అయితే పిల్లలు అయితే బయటికి పోవాలని పంపిద్దాం అనుకుంటున్నాడు అన్న అయితే దాని పర్పస్లో తీసేస్తున్నాడు. చూసి మాట్లాడండి, అదే తీసేస్తున్నాడు అని అగ్గు మాట్లాడమాకండి, చూసి తీసుకోండి. ఇక్కడికి వచ్చి మాట్లాడి మీరు బేరం చేసుకొని తీసుకోవచ్చు. ఒకవేళ పాలావులు అయితే మీరు పాలు చెక్ చేసుకోవచ్చు. 1 2 3 4 5 6 6 ప్రెగ్నెంట్ అంతే, 7 ఆవులు అయితే ప్రెగ్నెంట్లో ఉన్నాయి, 2 ఆవులు అయితే మిల్కింగ్లో ఉన్నాయి, అంతే దూడలు కూడా ప్రెగ్నెంట్ ఉన్నాయి.
గ్యారంటీ కన్ఫర్మ్.
ఒకవేళ మీ ఎక్స్పర్ట్ డాక్టర్ ఉంటే తెచ్చుకోండి, లేదంటే ఇక్కడనే మీకు అన్న నమ్మకం ఉందంటే అన్న డాక్టర్ని పిలిపిస్తాడు, మీరు చెక్ చేసుకోవచ్చు.
చూసుకో.
దూడలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి,
సెమన్లు ఇప్పించినాం కాబట్టి ఇక పక్క కడతాయి బండి చూసుకో.
పక్కా కడతాయి. రిపీటెడ్గా ఏమైనా వచ్చినాయి అన్న సిమ్ ఇంజక్షన్ వేసినాక?
రిపీట్ ఏం రావు, ఏం రాదు.
ఏం రాలేదు, ఏం రాలేదు. చూసుకోవచ్చు, క్వాలిటీలు అయితే బాగున్నాయి. చూసి మాట్లాడండి, అన్నకైతే కాల్ చేయండి ఎవరైనా కానీ. ఓకేనా ఫ్రెండ్స్, thank you.